అస్సలాము అలైకుం. ఈరోజు ధర్మం మతం, ఈ ధర్మం అంటే ఏంది, మతం అంటే ఏంది కూలంకషంగా అర్థం చేసుకుందాం. ధర్మం అంటే వ్యక్తిగతమైన విషయాలను సామాజిక స్పృహలో నైతిక విలువలను జోడిస్తూ, సత్యాన్ని ప్రబోధిస్తూ, కర్తవ్యాలను నిర్వచిస్తూ ఏర్పడ్డ నియమావళి, ప్రణాళికమైన నియమావళి. ఒక వ్యక్తి తన వ్యక్తిగతంగా సామాజిక స్పృహలో కానీ ఎలాంటి విషయాలను కలిగి ఉండాలి, నైతిక విలువలతో, కర్తవ్యం సత్కార్యాలతో మంచి విలువలను జోడిస్తూ, సత్యం మాత్రమే ప్రబోధిస్తూ, సత్యాన్ని మాత్రమే స్థాపిస్తూ ఎలా సమాజాన్ని ఉద్ధరించాలనే విషయాల మీదనే ధర్మం చెప్తుందన్నమాట. అంటే సమాజాన్ని ఉద్ధరించే క్రమంలో వ్యక్తిగతమైన నైతిక విలువలను, కర్తవ్యాలను ఆచరిస్తూ సత్యాన్ని మాత్రమే స్థాపిస్తూ బ్రతకడం, ఇది ఒక ప్రవర్తనా నియమాలు. ఎలా ప్రవర్తించాలి, సమాజంతో ఎలా ప్రవర్తించాలి, వ్యక్తిగతంగా ఎలా ప్రవర్తించాలి, ఏ విషయాలను ఆచరించాలి, ఏ విషయాన్ని తృణీకరించాలన్న స్పృహను ధర్మం తెలియజేస్తుంది అన్నమాట. మరి మతం, మతం అంటే ఒక సామూహికమైనది. సామూహికంగా సమాజంలోనే కొన్ని విశ్వాసాలు, అంటే ఒక ధర్మంలోని కొన్ని విషయాలు నచ్చితే కొన్ని విషయాలు నచ్చకపోవడం వల్ల ఆ నచ్చిన విషయాలను జోడీకరిస్తూ ఆ విశ్వాసాలను, కొత్త ఆచారాలను, కొత్త సాంప్రదాయాలను, లేనటి వాటిని క్రోడీకరిస్తూ ఈ విషయాలన్నీ కూడా ఆధ్యాత్మిక కోణంలో జోడిస్తూ, అంటే దేవుడు చెప్పాడు ఈ ధర్మ ధర్మం విషయంలో ధర్మం ఎంతవరకు ఏం చెప్పిందో దాన్ని లేని విషయాలను జోడిస్తూ కొత్త విశ్వాసాలు, కొత్త ఆచారాలు, కొత్త పోకడలను జోడిస్తూ దాన్ని ఆధ్యాత్మిక కోణంలో చెప్పడం. అంటే ఇవన్నీ కూడా దేవుడిదే చెప్పాడు అన్న విషయంలో ఆ దేవుని ఎలా కొలవాలి, దేవునికి ఎలా ఆపాదించాలి అన్న భ్రమలో ఏర్పడ్డ కొత్త చీలిక, ధర్మంలో ఏర్పడ్డ కొత్త చీలికనే మతం. అంటే ధర్మంలోని ఏదైనా విషయాలు నచ్చకపోతే, నచ్చకపోయిన ప్రతిసారి మనం చాలా వరకు ఈ చీలికలు ఏదైనా కొత్త విషయం, జ్ఞానవంతమైన విషయం ఏదైనా మనకు అంతవరకు తెలియని విషయం తెలిసినప్పుడు మాత్రమే వస్తాయి. అంటే ఏందయ్యా నువ్వు ఇంతవరకు ఇన్ని రోజులు లేనిది కొత్త విషయం చెప్తున్నావు, ఇది నువ్వు చెప్పిన విషయం యథార్థం కాదు అని భ్రమలో చాలామంది దాన్ని నచ్చక తిరస్కరించడం వల్ల కొత్త సమాజం ఏర్పడుతుందన్నమాట. ఈ తిరస్కరించిన ప్రతిసారి కొత్త చీలిక, కొత్త విశ్వాసం, కొత్త ఆచారం బయలుదేరుతుంది. ఆ విధంగా మతం అనేది ఏర్పరచు ఏర్పడుతూ వెళ్ళిపోయింది.
ధర్మం ఎప్పుడూ ఒకటే చెప్తుంది. ధర్మం యొక్క ప్రవర్తన నియమావళి, ధర్మం అంటే ఒక ప్రవర్తన నియమావళి, అది వ్యక్తిగతంగా సామాజిక ఉద్ధరణ, సమాజ ఉద్ధరణే లక్ష్యంగా జరుగుతుంది. మరి మతం సామూహికంగా సాంఘికమైన విషయాలతో కొత్త విశ్వాసాలు, కొత్త ఆచారాలు ఆధ్యాత్మిక కోణంలో జోడిస్తూ వెళ్ళిపోవడం.